నువ్వు పెట్టుకో.
ఏం మర్యాద చేయలా?
చేయలే బాబు.
నేను అడుగుతా ఉండు. కొండమ్మా
ఏం బాబు తలారి?
ఏం బాబు తెలాలి అది వచ్చి ఎంత పొద్దు
నా బట్ట అదిగిదని ఒకటి పెట్టక నా సార్ సాడు బస్సు పలు పెట్టట్లే.
మంత్రసాని మంత్రసాని వచ్చి ఎంత పొద్దు అయ్యా?
అట్లా మర్యాద ఇచ్చిపుచ్చుకో.
అమ్మ ఇంటికాటికి వస్తానే
వస్తానే
నువ్వు ఇట్లా పరక ఒకటి తీసుకొని
తీసుకొని
దేవుడు పరకాలరా.
యాళ్ళ మగాన్ని కొట్టేకా అన్నిటికీ అడ్డం దూరుతా అంటాడు.
ఏ నా బట్టకి శనిరిగిని
రామ్మా, అంత దూరం నుంచి అలసిపోయి వచ్చింటావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు అనకుండా ఓయమ్మా ఓ నాయన అంటే డెలివరీ చేస్తుంది.
వచ్చినావు రా కూసో తాగు.
అమ్మా
ఏం ఏం మర్యాదలు చేయాలి అడుగు బాబు.
నీకేం కాల్లో అడుగు.
కాసంత వక్కకిస్తే కానపు చేసి కాసంత వక్కకేసుకొని ఆనంద పక్కల ఈ బుజ్జిగాని పక్కల పనుకుంటా అంటున్నా అడుగు. బుజ్జి నాయన వల్ల నాయనేమో
ఎప్ప వీడియో ఎంత కనపడాలనేమో తిరుగులాడుతాండేది.
దింపేసినాడు.
ఆ బ్యాంకు సామి ఏడున్నాడు చూడండి ఫస్ట్.
టీ వరకు మా మగాను పోయిలా
కారు స్టార్ట్ అయిపోయిందా? ఇంకా అయినట్లే.
బాబు.
ఇంకా పదకొండు సార్లు తాగొచ్చు టీ మనము.
నీళ్ళే గతి వకాకు వకాకు
ఆహా, నీ వక్కకు మీద మంత్రవర్ణాని మంతరసానమ్మ
తల్లే
సానమ్మ, నా కానుపులు కడ తీర్చుమాయమ్మ మంతరసానమ్మ.
దేవదేవా నీ వకాకు మీద దాదమ్మా దాదమ్మా కన్న పోలట్లా కడ తీర్సమ్మా దాదమ్మా.
నీ సున్నము మీద సూదులు గుచ్చా సుండ్రదాదమ్మ దాదమ్మా,
యాలాది చి వై
నా కానుపులు కడ తీర్చుమాయమ్మ సుందర.
ఓహో
తక్కి తడాకల నా చెడుగుడు
అంటే
సచ్చేట్టుకుందిదా? అమ్మ పక్కారం తనకలాడుతా అంటే ఆకేసుకున్నానా
అంత పని ఎవరు చేసుకోమంటారు ఏమని?
దేవుని ఎవరన్నా పెట్టే బిడ్డ.
నాకంత మాత్రం దేవుడు ఒక బిడ్డ.
నీకు పెట్టాలంటే ఈ జలము మారిపోవాల్సిందే. మా ఆ బొగ్గులు దాపెట్టి అంతా కెమెరాలు వస్తా అందే.
ఆ బుజ్జి ఇస్తాను రానే, ఇంకేడన్నా ఉండేదేమని పగలు కొట్టేస్తాడేమో అని.
దేవి నదికి పోలేదా?
నాత పోయమ్మ నదికి పోతాడు, కుండ పగిలిపోయింది స్వామి,
పగిలిపోతుంది దేవి,
పగలు కొట్టేసినారు స్వామి. అట్లా ఓనికి కట్టబెట్టావు నా బట్ట నువ్వు.
అట్లుండాలి అంత. నాకేం సంబంధం? ఒక చూడు
వాడికి కట్టబెట్టి వాడికి చూసినా ఒక ఆధారం ఇద్దరే
ఆధారమా?
పెద్ద మనుషులు. తుమ్మి చెట్లకు పంపించినాడు అక్కడ పోయాడు.
Why why వాయిని కూడా పెద్ద మంచిగా.
లేదు లేదు, వాడే మూలాధారం.
మా అమ్మ గండం అట్లా కడతీర్చి
సరే బాబు, ఆమె కానపు చేస్తా, ఒక కూలీని పిలిచి బట్ట పట్టించు. జనాలు ఎవరు చూడకూడదు, ఆనా ఆనా బట్ట చూడకూడదు ముందుగా.
బయట వాళ్ళు ఎవరు లోపల చూడకు. నిజమే.
టైలర్ టైలర్కి నా సాడు పోషా వెళ్ళిపోయేసి ఉన్న పట్ట.
ఏ ముంచామే ఇక్కడ దీన్నే ఒక గంట పట్టుకుంటే ఒకటిన్నర కొంట కొనచ్చు మనం నీలపల్లి కాడ.
ఏమన్నా దీన్నేనా? ఓ నీ పాసిన కూడా.
ఒకటిన్నర కొంట కొనచ్చు జమీనా.
అవునా? సరే అయితే.
ఏ అప్పయ్యా, ఎవడీడు?
ఓ
వాడే కూలి పిల్లోడు
అప్పయ్యా యా ఊరు మీది?
ఓ దబ్బుకుంటా
నా బట్ట పెట్ట.
దొబ్బుకో, నీ మగన పరక్తా కొడుతుంది, ఇంతే చాలని దుబ్బుకుంటా అంట. దుబ్బుకుంటా.
దుబ్బుకుంటా కో మరి.
బాబు మీదా ఊరు?
నీ అమ్మనపల్లి.
నీ అమ్మని పల్లి కాదురా, నిమ్మన పల్లి.
నిమ్మనపల్లి, మదనపల్లి దగ్గర.
నెత్తినా బట్టట్లే. ఏం పేరు నీ పేరు?
అయి నిన్నే అడుక్కో, నా పేరు నేను చెప్పు.
ఎలా ఎప్పయ్యా ఏం పేరు ఈ పిల్లోని పేరు?
ఈ ఊర్లో నన్ను పండు అంటారు, వాణ్ణి పండు.
పండు అంటారు.
పండు కాదురా, నువ్వు చిన్న పండు, నేను పెద్ద పండు.
ఎట్లా కాదు వేస్తా నీ మన కోపాలకు సాడు నువ్వా? ఏదో ఇక్కడ నాగపాము వెళ్ళి.
చిన్న పండు పెద్ద పండు.
సర్లే ఒక పని చెప్తుంది, వెయ్యి రూపాయలు ఇచ్చింది, వెయ్యి రూపాయలు ఇచ్చినా మీరిద్దరు భాగం పెట్టుకోండి.
ఏమ్మా అట్లా కాదు కో.
శరీరార్థం ఉన్నీలే, నీకు నూట యాభై, నాకు ఎనిమిది నూట యాభై. మళ్ళా ఎవరితో అనద్దు.
సరే కో.
ఏపయ్యా ఏ భాగం పెట్టుకుంటారా?
ఓ పెట్టుకున్నాం పెట్టుకున్నాం.
నీకెంత?
అయ్యి శరీరార్థమా?
శరీరార్థము
ఎంత
శరీరార్థం అంతే.
చెప్పు, దానికేముంది?
బోల్గే కెత్తావో?
అయ్యో ఆయన మంచోడు కో.
ఏమి
వెయ్యి రూపాయలు అంటే ఒప్పందమా? దాంట్లో శరీరార్థమా? ఆయనకి ఎనిమిది నూట యాభై, నాకు నూట యాభై.
ఎవరికి నా బట్ట పెట్టా పెళ్ళా బిడ్డలతో బాగా సాకి సైనా తీస్తావు కూతురికి.
నాకే ఏమే నువ్వు సైనాలు పేరు వస్తుంది.
చెయ్యి చేయదిచ్చు.
అట్లా కాదులే మాకు.
చేతిలో ఆయుధం చూసి మాట్లాడు.
నువ్వు ఒక గంట, మాకు ఒకటిన్నర కుంట,
నేను ఒక గంట అట్లా.
ఒకటిన్నర కుంట.
ఏ బాబు గట్టిగా పట్టుకొని ఆమె కానం చేస్తా, లోపలికి తిరిగి చూడకూడదు, దిగులు పడతారు.
సరే.
మగవాళ్ళతో చూడకుండా మీరు మగవాళ్ళకి ముందర చూసుకోండి. అమ్మా గోవింద నారాయణ మంటూ
ఏయ్.
ఏయ్
చూడండి అక్క, నేనేందో పైకి ఎత్తుకొని చేస్తా అంటే ఈయన పట్టి ఇచ్చిపెట్టేసాడు. ఈయన ఏం పడి తూగి తెస్తాడు రాత్రి ఎక్కడ పిండిడు. ఏ పయ్యా, ఏ బాబు, నా బట్ట లై అయ్యా అప్పుడు సగరబుద్ధులు పట్టి విసుకుతాం అట్లా రియల్లో
రియాలు అంతా.
రాసుకో రాసుకోమని
ఎలక
నీకు చెప్పిన పని ఏం నువ్వు చేస్తాంట పని ఏమి ఏడా
పట్టుకోనిలా ఏమిరా
ఏమిరా ఏమా ఏమిరా
నాకు ఊసిపోయింది ఒక మాటన చెప్పినావా
నేను పట్టుకోండా నువ్వే ఊసి పెట్టుకుని నువ్వే నువ్వు మాట్లాడతా.
అంటే నాకు ఊసిపోయినా కానీ నువ్వు చెప్పకుండా నా మీదకే తిరగబడతావా?
ఏ నువ్వు మాట్లా ఏం నువ్వా ఏ నువ్వు ఏం నాకు తెలిసిన మళ్ళా.
ఏ నోరు ఏ ఏ
అంగిట్లే దొరికేస్తావు నా పట్టుకు నమ్మురు వేసుకొని తాగినేని.
గలాట్లొద్దు, సర్దుకుందాం.
సరే నువ్వు
ఎక్కడ పోయి ఆకు ఒక ఆనందా
ఓ
ముసికేసేసినాడే.
అమ్మా కాలెత్తి ఎట్లా పెట్టమ్మా శీలమ్మ
ఆయనదే పొరపాటు, నాదే పొరపాటు. ఈసారి ఈ దేవుడి చేతిలో లేకుంటే కరెక్ట్గా కొట్టే,
నూరేట్లు
కొట్టుకా నువ్వు కొట్టుకా నేనుండా కొట్టేశాను.
చూద్దాం.
చూతుండా
అమ్మ గోవింద నారాయణ మట్టు గొలుసు మాలల శ్రీదేవుని కలలో దలసు శీలమ్మ కొండమ్మ
నీకు పని చేయదులేరా.
మదిరెడ్డి స్వామినే మదిలో దలసు. పట్ట పట్ట
అర్జున పాల్గొన, అర్జున పాల్గొన, అర్జున పాల్గొన. ఏయ్ ఎక్కడో చచ్చిరోడు. ఏయ్ మళ్ళా ఎక్కడా రా పోతే పని. ఏమి నీకు నా మాదిరి అనకోగా పట్టుకుంటే తెలదు? నా మాదిరి అనకోగా ఉండరా ఎందుకు
చూడు ఎంత లఘుగా అన్నాడు బిడ్డ,
చెప్పు వానికి నా గురించి.
ఎంత మంచాడు అనుకుంటుంది అమాయకుడినైనా.
అమ్మాయికి ఒకసారి పోతే తెలుస్తుంది.
అయ్యా నాయన కదా నాకే.
రాన్లే రాన్లేరా మా చేత రాజాడ.
అయ్యమ్మా మనం మనమే ముగ్గురే మాట్లాడుకోవాలా.
శాతరాదంటే పో.
బాబు ఒక పని చెప్తా సి, యాభై శానా ఇస్తా, ఆడవాళ్ళ దగ్గర మొలకొని మగవాళ్ళ దగ్గర మొలకోమని చెప్పు.
ఓ ఏమే అవునా? అప్పల్లా ఓ అప్పల్లా అదేందో చెప్పప్పల్లా.
ఏ అప్పల్లా, ఓ అప్పల్లా, నీ చేత వస్తే నువ్వు చెప్పు, మాకు తిరగవు సామి అట్లా పొగురు మాటలు. మేము నీ అంత తల్లకిందలు నా కొడుకులు కాదు.
ఏమిరప్ప నువ్వు ఇట్లా నువ్వు రే, నువ్వు అన్ని నేర్చినవు మాటలు. అబ్బబ్బబ్బా కాదురా, పరకెట్లు తిన్నా నేనే తెలివి తక్కువ ఉన్నా.
ఏయ్ చెప్పరా,
యా నేర్చినావు నువ్వు ఈ మాటలు రే? ఓ ఏంది కా
ఆడవాళ్ళు ఇక్కడ, ఆడవాళ్ళు ఇక్కడ, మగవాళ్ళు అక్కడ.
నా మగవాళ్ళంతా ఇట్లా మలుకొని, ఆడవాళ్ళంతా ఇట్లా మలుకొని,
ఎక్కడ నా బట్ట పెట్టే?
కాపుస్తాళ అని నేను అందుకే చెప్పింది మాకు తిరగవరా అని.
అందుకని ఇట్లా నా బట్ట వీళ్ళు పట్టుకునేది వచ్చేది, చేసేది వచ్చేది, వీళ్ళు పట్టుకునేది పట్టుకో.
అక్కడిక్కడ
ఇక్కడిక్కడ
సర్లే పిక్క పట్టుకోండి. అమ్మాయి మొక్కలతో
బిడ్డ పైన
నా బట్ట పెట్ట బిడ్డ పుట్టిందిరా.
ఎంత బాగుంది అయ్యో. వాడు చూడు అడ్డం పెట్టేది, ఘాటు పెడతా అన్నాడేమో.
పొగ పెట్టి ఒక నెలకు పట్టేది.
నువ్వు చచ్చన్నా బాగుపోతున్నావు ఇక్కడికి.
ఏం పెట్టమ్మా అంటే అయ్యో ఎంత బాగుంది అయ్యో.
బాబు ఆడబిడ్డనైనా చూడు ఎంత బాగుందో.
ఏ పెట్టిన ముద్దుకో ఆయమ్మని కాదు.
ఇంకెట్లా
అట్లా కాదు నేను ముద్దుకు నిన్ను ముద్దుకుంటే చూడి బాబా ఎందరు ముద్దుకుంటారు మీ అమ్మని.
ఎట్లా
ఇంకా అక్కను చూడి, ఆ ముక్కు చూడి, ఆ బొగ్గిలు చూడరా.
కండ్లు చూడు, ముక్కు చూడు, బొగ్గులు చూడు, ఓం చక్కెర అంగల్లా చక్కెర,
ఓం చక్కెర ఇది, ఓం బెల్లం ఇది.
ఓం బెల్లం అంగల్లా బెల్లము,
ఇంకరా ఆ బెల్ల చూడరా, ఆ బెల్ల చూడి, ఆ బుజ్జిగాని బెల్ల చూడి.
బెల్ల చూడు. అవు ఎన్ని ఎన్నిసార్లు బెల్లం ముద్దుకునే చిచ్చి.
ఓహో అప్పయ్యా చిచ్చి అంటాడవే. మేము డెలివరీ నాడు మీ అమ్మకి ఎవరు కానప్ చేసింది?
ఎవరు అయితే ఆ పొద్దు నువ్వు నా
నేనే. అయ్యో లేపి లేపి ముద్దుకుంటా అంటే అప్పయ్యా.
అయితే ఇప్పుడు ముద్దుకో మా వాడేళ్ళు తీసిన చూడు. అదరట్లా మీ అర్థం జిప్పు తీసేసినవే.
పగిలిపోయినా తల ముందు పుసుక. బాబు వాళ్ళమ్మని పిలిచినైనమ్మా కొండమ్మదేవి.
వాళ్ళ వాళ్ళ అమ్మేదమ్మా? అమ్మా కొండమ్మదేవి,
బాబు తలారి
నువ్వు ఆడదానివే గాడిదవే.
అయ్యా
అంత పసిపెట్టిన అమ్మకు ముక్కుల్లా పత్తేసి
నా పట్ట బిడ్డ ముక్కుల్లో కాదురా, చెవుల్లో బాలంతలు పెట్టేది, మా ఇంట్లో ముక్కుల్లో పెట్టేది.
పెట్టినారమ్మా చెవుల్లా.
పెట్టినారు బాబు.
కూతురు పుట్టిన చోళ్ళ.
ఎక్కడ బాబు?
ఓయమ్మా
ఓ పాప పోయి పోయిన సంవత్సరం గుంటూరు గడ్డ తిరణాల్లో తీసుకోండి పాప.
నీకు చెప్పినా బిడ్డ
మళ్ళా తిర అయ్యా అయ్యా మాటల కాడ
యాపమాన కాడ
అప్పమాన్లు వెళ్ళిపోయినా లైను.
మళ్ళా ఎనిమిదో తేదీ ఆడే.
ఎర్ర గరపలు కాపక్క కదా.
బాబు తలారి, అలాగే చక్కనైన ఆడబిడ్డ పుట్టింది కదా, బంగారు తొట్లు కట్టి లాలా లోపండి నాయనా, లాలా
సరే
మళ్ళీ బెమ్మ నాకు ఊపాలంటే
లోపండి బాబు.
లాలాలే
ఎత్తై నా బట్ట ఇక్కడైతే
నీకు బెదగా పట్టుకుంటే తెలదు.
ఏం బాబు
నాకు
పొరపాటు అయి
ఏం చేస్తున్నావు?
లూజ్
పొరపాటు అయిపోయింది.
నా బిడ్డ ఎంత చంపేశారు. భద్రంగా
అదే గోధుమ పిండి సంగటే.
భద్రంగా చూసుకుంటాం. దాడ పూలు ఎత్తుకపో.
యారు బాబు?
జోరు జోరే పాప పండుకోనే ఉందమ్మా.
అయ్యే బాబాకి లంగా పైకి.
దాయి వేసిండ్లేదు పాప
ఏయ్ కువర్ వేసిండ్లా?
పువ్వులు కాదు,
వేసింది
ప్యాంపర్.
లోపల ప్యాంపస్ అయినా బాబు తలారి.
మా తాలిపాట్ల పట్టుకో పడతా.
ఆ.